ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే అండి, ఒకప్పుడు ఏంటంటే ఈ కొబ్బరి పీచులు కానీ కాయర్ కానీ ఇవన్నీ ఉంటుండే సూపర్ షాప్లు. ఈ మధ్య బాగా ట్రెండ్గా అవుతున్నది latex అండి. ఈ latex కూడా నేను నెంబర్ 1 క్వాలిటీ థాయిలాండ్ latex వాడతా అండి. ఎక్సలెంట్ డెన్సిటీ ఉంటుంది. ఈ latex వచ్చిన కాంచి ఇప్పుడు ట్రెండ్ latex నడుస్తుంది కాబట్టి ఇది చెట్ల పాలతో తయారవుతుందండి. థాయిలాండ్ నుంచి ఎక్స్పోర్ట్ చేపిస్తా. ఎంత సున్నితంగా ఉంటుందంటే ఇది ఎస్పెషల్లీ ఇది ఆర్థోపెడిక్ అండి, మెడికల్ బెడ్ ఇది. నేను బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కానీ మజిల్ పెయిన్ ఉన్న వాళ్ళకి, బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారండి. ఎనీ టైం కూల్ ఉంటుంది, హీట్ రాదు. దీని మంచి 90 డెన్సిటీ, 95 డెన్సిటీ రిబాండెడ్ మీద నేను ఈ latex quilting చేసిన తర్వాత 300 GSM cloth ఇస్తాను. క్లాత్ కూడా వాళ్ళు ఇష్టం ఉన్న క్లాత్ యూజ్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్ అండి latex మాత్రం. కస్టమర్ వచ్చి లైవ్ లో చూడొచ్చు, ఎనీ టైం కూల్ ఉంటుంది. ఇది 7 హోల్స్ లేయర్స్ ఉంటాయండి. ఈ 7 హోల్స్ లేయర్స్ ఏ విధంగా ఎత్తుంటాయి, హెయిర్ కన్సూమ్ చేసుకుంటే మసాజ్ చేస్తుంటే హీట్ రాదండి. చెట్ల పాలతో తయారవుతుంది. ఈ మధ్య ట్రెండే అవుతుందండి latex. ఎక్సలెంట్ అండి latex మాత్రం. నెంబర్ 1 క్వాలిటీ వాడతాను నేను. కస్టమర్ వచ్చి లైవ్ లో చూసుకొని వాళ్ళు కుల్టింగ్ చేసుకోవచ్చు. ఎస్పెషల్ బ్యాక్ పెయిన్ కండి, బాడీ పెయిన్స్ కి 15 years వారంటీలో ఇస్తాను. చాలా బాగుంటుందండి, స్టాండర్డ్ ఫోమ్. ఇప్పటి వరకు మనం మెటీరియల్ ఏమేమి ఉంటుంది, దాంట్లో వెరైటీస్ ఏముంటాయి, ఇంటీరియర్ గా మనకు మెటీరియల్స్ ఏ విధంగా తయారు చేయించుకోవచ్చు అది చూసినామండి. సో ఇప్పుడు వచ్చేసి ఫ్యాబ్రిక్ వద్దాం. ఆ మెటీరియల్ అంతా సెలెక్ట్ అయిన తర్వాత కస్టమర్ చూస్ చేసుకోవచ్చు. క్లాత్ ఈ విధంగా ఉంటాయండి. 300 GSM క్లాత్లు ఇవి. ఫోమ్ అటాచ్ అయి ఉంటుంది ఆల్రెడీ. ఇవి చాలా క్వాలిటీ ఉంటుందండి. ఈ విధంగా డిజైన్స్ ఉన్నాయండి. డిఫరెంట్ కైండ్ ఆఫ్ వేరియేషన్స్ ఉంటాయి క్లాత్లు కూడా. సో ఇది ఒక డిజైన్. ఇది వచ్చేసి ఆర్గానిక్ కాటన్ అండి. చాలా కూల్ ఉంటుంది క్లాత్, ఆర్గానిక్ క్లాత్. దీని ప్రత్యేకత ఏంటంటే కూల్ ఉంటుంది. ఎనీ క్లాత్ కూడా కూలే ఉంటుందండి. ఇది వచ్చేసి అలోవెరా వైట్, ఇది చాలా కూల్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాంబో కాటన్. సో ఇది వచ్చేసి అది కూడా బ్యాంబో వైట్ అండి. ఇది కూడా డైరెక్ట్ అలోవెరా అండి. అలోవెరా స్కిన్ క్లాత్ ఇది. ఈ అలోవెరా స్కిన్ క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. మీకు సమ్మర్ లో కూడా హీట్ రాదు. ఎవ్రీ క్లాత్ అండి 300 GSM cloths ఇస్తాను. ఈ ఫ్యాబ్రిక్స్ మొత్తం కస్టమర్స్ వాళ్ళ ఇష్టం ఉన్న క్లాత్ లో కుల్టింగ్ చేసుకోవచ్చండి. వాళ్ళకి ఈ క్లాత్ నచ్చింది, ఈ క్లాత్ ఇస్తాను. అట్లా మెటీరియల్ కా నుంచి మొదలు పెడితే సో క్లాత్ల వరకు కూడా టోటల్ కస్టమర్ చూస్ చేసుకోవచ్చండి. ఓపెన్ మార్కెట్ సార్, వాళ్ళే చూస్ చేసుకొని దగ్గర నుండి కూర్చొని చేయించుకోవచ్చు బెడ్. ఈ విధంగా ఉంటుందండి. అలోవెరా కూల్ క్లాత్ ఉంటుంది.
ఓవరాల్గా చూసుకుంటే దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయి మన దగ్గర?
ఫ్యాబ్రిక్ లో ఉంటాయండి చాలా వరకు. మినిమం ఒక 10 రకాలు ఉంటాయండి మా దగ్గర ఫ్యాబ్రిక్స్ లలో. Bamboo cotton, organic cotton, aloe vera white and organic white. So ఈ విధంగా క్లాత్స్ ఉంటాయండి.
సైజెస్ సైజ్లోకి వస్తుంటే బెడ్స్లో ఎన్ని సైజెస్ ఉంటాయి? అంటే స్టార్టింగ్ ఏం సైజ్ ఉంటుంది అండ్ ఎండింగ్ ఎక్కడ వరకు కూడా కస్టమర్ సైజుల విషయానికి వస్తాయి.
ఇప్పుడు మనం ఈ విధంగా చూసుకుంటే మనము ఇప్పుడు కస్టమర్ కి తన ఇష్టం ఉన్న సైజ్ లో చేసుకోవచ్చండి. ఇప్పుడు మనది మేకింగ్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి కస్టమైజ్డ్ అండి. ఇంత సైజ్ అని ఏం లేదు సార్, వాళ్ళ ఇష్టం ఉన్న సైజు ఇంత అని మనకేం కొలమనం ఏం లేదు. వాళ్ళు ఏ సైజ్ అంటే ఆ సైజ్ అండి. కస్టమర్ ఇష్టం సైజ్ కూడా ఎంత పెద్ద సైజ్ కానీ చేసిస్తాం మనం. మేకింగ్ మనదే కాబట్టి దగ్గర నుండి చేసుకోవచ్చు ఆయన. అట్లా అండి. ఒక్కొక్కరు 7 ఫీట్ ఉంటుంది, 8 ఫీట్ ఉంటుంది, 6 ఫీట్ ఉంటుంది, 5 feet, 4 feet, 3 feet and 2 feet and 2.5 feet. So ఇట్లా డిఫరెంట్ కైండ్ ఆఫ్ సైజెస్ అండి. ఈ సైజెస్ మీరు వాళ్ళు వచ్చేసి వాళ్ళే చూస్ చేసుకొని మ్యానుఫ్యాక్చరింగ్ కూర్చొని చేయించుకోవచ్చు వాళ్ళు. ఇంత సైజ్ అని కొలమానం ఏం లేదు, కస్టమర్ ఇష్టం అండి. ఏ సైజ్ అయినా నేను కూర్చుంటే వాళ్ళు నేను చేసిస్తాను మీకు. సో ఇది ఉందండి, ఈ ఆపర్చునిటీ ఉంది మన దగ్గర, ఈ సిస్టమ్ ఉంది.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది
ఎస్ అండి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఎక్కడ ఉంటుంది మనది ఫ్యాక్టరీ?
సో మనది ఇక్కడ ముస్రంబాగ్ అండి, Hyderabad Musarambagh and pillar number 1507 ఆపోజిట్లో 4th right dead ఎండ్లో ఉంటుందండి మన షాప్ వచ్చేసి. కస్టమర్ ఫోన్ చేస్తే నేను ఇమీడియట్లీ మీ లొకేషన్ సెండ్ చేస్తాను అండి.